అండ్ అంతేకాకుండా ఆ, మరి మా మా హీరోయిన్ బ్రహ్మకడలి ఆర్ట్ డైరెక్టర్, మరి ఆవిడకి ఏం చూపించాడు ఆర్టిస్ట్. మీది లవ్ మ్యారేజేనా? ఆహా, బాగుందండి, అందరూ బాగా కుదిరింది ఈ సినిమాకి, అందరు లవ్ మ్యారేజ్ అంట. నాది లవ్ కదమ్మా, కెవ్వు. నీ- మీది కూడా లవ్ మ్యారేజేనా? Producer, director, music director, art director, ఏంటండి ఇది? What is this? అబ్బో, ఇది మామూలు విషయం కాదు, ఇది హైలైట్. అట్టాగే మీరు కూడా లవ్వేనా?
ప్రోగ్రామ్ చూసి అడుగుతారు అందుకే.
ఓహో, ఆయన కూడా కెమెరామెన్ కూడా లవ్ మ్యారేజ్ అని అంట. ఈ కూడా లవ్ మ్యారేజేనా? ఓకే, ఇంకా అలా ఇంకా ఏంటి ఇది చాలా రేర్గా కుదురుతుంది. అండ్ అలాగే
టోటల్ టీంలో మీరు ఒక్కరే రేరు.
ఆ, అండ్ నాకే కెవ్వు, ఇక్కడ కూడా లవ్వే.
కెవ్వు మీది ఒక్కరికే.
అవును మరి. అండ్ అలాగే మరి.